దేవా, అల్లాడు నేను ప్రార్థించగా నా ప్రార్థన ఆలకించి నాకు సహాయం చేసిన దేవా, ఇప్పుడు నాకు ఈ సమస్య ఉంది, ఇప్పుడు నాకు ఇరుకుంది, ఇప్పుడు నాకు ఇబ్బంది ఉంది. ప్రభువా, నేను ఈ సమస్యను తీర్చగలిగిన జ్ఞానము, ఆధ్యాత్మిక జ్ఞానము నాకు దయచేయి ప్రభువా నేను అడగాలి. అంతేగాని నన్ను మారా అని పిలవండి, నా పరిస్థితి అయిపోయింది, నా బతికింతే, నా వివాహం ఇంతే, నా సేవ ఇంతే అని మీరు నిస్పృహ నిరాశలో ఆ తలంపుగానే వచ్చిందా అపవాది పక్కనే ఉంటాడు అంతే, మీ మైండ్ని క్యాప్చర్ చేస్తానికి. దేవుని వాక్య వెలుగులో నేను చెప్తున్నాను, నయోమి తిరిగి వచ్చింది. కానీ తిరిగి వచ్చిన, జాగ్రత్తగా ఉండాలి తమ్ముడు చెల్లెలు, తిరిగి వచ్చిన తన పాత బాధను లేకపోతే ఆ తన జీవితంలో జరిగిన సంఘటనను మర్చిపోలేకపోతుంది. అనేక సార్లు నీ జీవితంలో నువ్వు దేవుడు నిన్ను దీవించి ఒక స్థాయికి ఉంచినా సరే, దేవుడు ఊబిలో నుంచి దేవుడు నిన్ను బయటికి లాగినా సరే, నువ్వు పాత జీవితము, పాత అలవాటు, పాత బాధ, లేకపోతే పాత హృదయంకు కలిగిన గాయము మర్చిపోలేకపోతున్నావేమో. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వాక్యం వింటే నేను గమనించవలసిన విషయం, నువ్వు గతాన్ని గుర్తు చేసుకొని నువ్వు దీవించబడ్డావు. అమ్మా జాగ్రత్త, నీకు ఎందుకు శాంతి సమాధానం లేదు, నీ హృదయంలో ఎంతో ఆనందం లేదు అనగా, నువ్వున్న ప్రదేశం దీవించబడిన ప్రదేశం, నువ్వున్న కుటుంబం దీవించబడిన కుటుంబం, నువ్వున్న పరిస్థితులు దీవించబడిన, కానీ నువ్వు ఎందుకు సంతోషంగా ఉండలేకపోతున్నావు అంటే, ఫలానా సంవత్సరంలో ఫలానా రోజు ఫలానా వారు ఆ రీతిగా ఈ రీతిగా అన్నారు నన్ను అని నువ్వు ఆలోచిస్తూ బెత్లెహేములో నువ్వు ఉన్నప్పటికీ కూడా దేవుడు నిన్ను తిరిగొచ్చి నీ జీవితము కట్టాలి అనే ఉద్దేశించినప్పటికీ కూడా ఇంకా మారా వంటి పరిస్థితుల్లో నువ్వు ఉండవేమో. ఈరోజు నీకు ఒక శుభకరమైన వార్త, మారాను మార్చగలిగిన దేవుడు, మారాను మార్చగలిగిన దేవుడు. అలనాడు చూడండి, మోషే ఇశ్రాయేల్ ప్రజల్ని తీసుకొచ్చిన తర్వాత మూడు రోజులు ప్రయాణం చేసిన తర్వాత ఎర్ర సముద్రం దాటేస్తారు. ఏం దాటారు? ఏం దాటారు? ఎర్ర సముద్రం దాటుతారు. పాయలైపోయింది అంతే, రెండుగా రెండుగా పాయ. అద్భుతం, the most miracle that happened in the Old Testament అనగా ఎర్ర సముద్రం పాయలవుట. పాయలైపోయింది. అయిపోయిన తర్వాత ఎంత నమ్మకం, ఎంత విశ్వాసం ఉండాలి యెహోవా దేవుడి మీద. అసాధ్యముది సాధ్యపరిచాడు నా దేవుడు అని నమ్మకం ఉండవలసిన ప్రజలు ఎప్పుడైతే ఆ చిన్న ఊట లేకపోతే ఆ చిన్న బుడగ దగ్గరకు వచ్చారో, ఆ నీళ్లు కొంచెం చేదుగా ఉన్నాయి అంతే, సణుగుతూ గొణుగుతూ ప్రారంభించారు, సణుగుతూ గొణుగుతూ ప్రారంభించారు. అదే రీతిగా అద్భుతాలు మన జీవితంలో మనం చూస్తాం. We experience miracles. అద్భుతాలు మన జీవితంలో చూస్తాం. మనం చూస్తాము, మన జీవితంలో కూడా అద్భుతాలు జరుగుతాయి. కొంచెం కష్టం వచ్చింది, నష్టం వచ్చింది, ఇరుకు వచ్చింది, ఇబ్బంది వచ్చింది, దేవుణ్ణి దూషిస్తాం. ఎందుకు ఈ బ్రతుకు, ఎందుకు ఈ వివాహము, ఎందుకు ఈ సేవ, ఎందుకు ఈ ఉద్యోగము, ఎందుకు ఈ మనుషులు, ఎందుకు ఈ రిలేషన్షిప్, ఎందుకు ఎందుకు అని అనుకుంటున్నావు. మీరు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నావు. ప్రభువా, నేను చేయలేను నాయన, నేను తట్టుకోలేను ప్రభువా, ఈ బాధను నేను తట్టుకోలేను, ఈ గుండె వేదన నేను తట్టుకోలేను, ఈ అప్పుల బాధలు నేను తట్టుకోలేను ప్రభువా, ఈ అనారోగ్యం నేను తట్టుకోలేను అని అనుకుంటున్నావేమో. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఏ రీతిగా తెలుసా? నువ్వు అనుకుంటున్నావు నాకు ఇది అసాధ్యము అని అనుకుంటున్నావేమో. దేవుడు చెప్పే మాట, దేవునితో సమస్తము సాధ్యము. హల్లెలూయా. దేవునితో సమస్తము సాధ్యము. ఇది అసాధ్యము. ఏ సమస్య అయినా, అమ్మా జాగ్రత్త వినాలి, ఏ సమస్య అయినా మీరు అసాధ్యం అనుకుంటున్నారో సాధ్యపరిచే దేవుడు, నేను బోధించి మనము సేవించే దేవుడు. అలనాడు నయోమి జీవితాన్ని, అలనాడు రూతు జీవితాన్ని, అసాధ్యమైన జీవితాన్ని సాధ్యపరిచి దీవెనకరంగా మార్చిన దేవుడు మీ జీవితాల్ని కూడా, మీ సమస్యలను కూడా మార్చాలి అని నా ప్రార్థన. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు మీకు అనుగ్రహించునుగాక.